నారా లోకేష్ గారు అంటేనే ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఒక ఆదర్శం. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలను చూసి ఈరోజు రాష్ట్రంలో యువత రాజకీయం చేస్తూ ఉన్నారు. వారందరం కూడా నారా లోకేష్ గారు బాటలో ప్రయాణించాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు అని అంటున్నానంటే, నేపాల్ ప్రాంతంలో ఈరోజు ఆ ప్రాంతం ఏ విధంగా ఉందో మనం అందరం కూడా టీవీలో కావచ్చు, సోషల్ మీడియాలో చూస్తున్నాం. మన ప్రాంతం వాళ్ళు అక్కడ చిక్కుకుని పోయారు. వారు ఏదో ఒక విధంగా నారా లోకేష్ గారికి ఇంటిమేషన్ చేస్తే వెంటనే ఆయన వాళ్ళతో గంటకు ఒకసారి వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళకి ధైర్యం ఇస్తూ, వాళ్ళని ఉన్న ప్రాంతాన్ని నుంచి ఇంకొక ప్రాంతానికి తరలించి, అక్కడి నుంచి స్పెషల్ విమానాన్ని ఏర్పాటు చేసి వారందరినీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి తరలించే వరకు నారా లోకేష్ గారు కూర్చున్న ప్లేస్ కానించి కదలలేదు. ఒక పక్క అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమం జరుగుతుంది. అయినా కానీ రాష్ట్ర ప్రజలే శ్రేయస్సు, రాష్ట్ర ప్రజలు బాగుంటేనే నేను బాగుంటాను, రాష్ట్ర ప్రజలు అక్కడ అన్నం తింటేనే నేనేడ తినగలుగుతానని చెప్పేసి ఒక సంకల్పంతో నారా లోకేష్ గారు వారిని తీసుకొని వచ్చి ఇక్కడ ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, అదేవిధంగా అధికారులు, కలెక్టర్లు వారందరూ అక్కడికి వచ్చి వారి వారి ప్రాంతాలకి చేరే వరకు వాళ్ళని మానిటరింగ్ చేస్తున్నారంటే that is Nara Lokesh గారు. నిజంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆయన పార్టీలో పనిచేస్తున్నందుకు మాకందరికి కూడా చాలా ఆనందంగా ఉంది.